ప్రతి సంవత్సరం జనవరి 26న జెండా ఎగరవేయడం అనేది ఒక ఆనవాయితీగా వస్తున్నది. మనలో చాలా మందికి జనవరి 26 మరియు ఆగస్టు 15 మధ్య తేడాలు కూడా తెలియదు. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. మెయిన్గా ఆగస్టు 15 అనేది బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని విడిచి వెళ్ళిన రోజు. అనగా మన దేశం బానిసత్వపు సంఖ్యల నుంచి విముక్తి పొందిన రోజుగా ఆ రోజుని చెబుతారు. మెయిన్గా ఆగస్టు 15 అంటే ప్రధానంగా గుర్తుకు వచ్చేది మహాత్మా గాంధీ గారు, భగత్ సింగ్, నేతాజీ సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్ మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి గొప్ప నాయకులు. వాళ్ళు చేసినటువంటి పోరాటాలు మరియు ప్రయత్నాలు, వాళ్ళు చేసిన త్యాగాలను ఆ రోజు మనం గుర్తుంచుకుంటాము. ప్రధానంగా 200 సంవత్సరాల పాటు మన భారతదేశాన్ని పరిపాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు మన భారతదేశాన్ని వదిలివేసి భారతీయులే వాళ్ళ యొక్క దేశాన్ని పరిపాలించుకునేందుకు వాళ్ళు ఆ రోజు మార్గం సుగమం చేశారు. దానికి గుర్తుగా మన వాళ్ళు 1947 ఆగస్టు 15 నుంచి స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఇక జనవరి 26న రిపబ్లిక్ డే జరుపుకోవడానికి మెయిన్ రీజన్, ఆ రోజు ప్రధానంగా ఎలాంటి స్పెషాలిటీ లేకపోయినప్పటికీ మనకు స్వాతంత్రం రాకముందే 1930 జనవరి 26న స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవాలని నెహ్రూ గారు ముందుగానే నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో భాగంగా పూర్ణ స్వరాజ్ వాళ్ళ తీర్మానాన్ని లాహోర్లో ప్రకటించారు. ఇక స్వాతంత్రం రాక ముందు రోజు నుంచే జనవరి 26ను స్వాతంత్ర దినోత్సవంగా అంతకన్నా ముందే ప్రకటించేశారు. ప్రధానంగా మనకు ఆగస్టు 15న స్వాతంత్రం రావడం వల్ల జనవరి 26న కూడా ఏదో ఒక ప్రాముఖ్యమైన రోజుగా గుర్తించాలని మన నాయకులు ఆలోచించి ప్రధానంగా మనకు రాజ్యాంగం అనేది 1949 జనవరి 26లో ఆమోదించినప్పటికీ దాన్ని అమలు చేసేందుకు జనవరి 26న ఒక ప్రధానమైన ప్రాముఖ్యత రోజుగా గుర్తుంచుకోవాలని నెహ్రూ గారు జనవరి 26న మనకు రిపబ్లిక్ డేగా ప్రకటించారు. అంటే ఆ రోజు మన రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు. మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రాజ్యాంగం ఆమోదించింది మాత్రం నవంబర్ 26 1949, కానీ ఆ రాజ్యాంగం అమలులోకి వచ్చింది మాత్రం జనవరి 26 1950. ఆ రోజు అమలులోకి రావడానికి కూడా మెయిన్ రీజన్ నెహ్రూ గారే. జనవరి 26 ఎలాగైనా చరిత్రలో నిలిచిపోయే రోజుగా చేయాలని భావించినటువంటి నెహ్రూ గారు 1949 నవంబర్ 26వ తేదీనే రాజ్యాంగం ఆమోదించినప్పటికీ దాన్ని అమలులోకి తెచ్చేందుకు మాత్రం జనవరి 26 వరకు ఆగాలని అతడు ఒక ప్రధానమైన తీర్మానాన్ని ప్రవేశపెట్టి అందులో విజయవంతమయ్యాడు. మెయిన్గా అతడు భావించినటువంటి 1930 పూర్ణ స్వరాజ్ వాళ్ళ తీర్మానాన్ని ఆసరాగా చేసుకొని ఆ రోజుకు చరిత్రలో స్థానం కల్పించేందుకనే నెహ్రూ గారు జనవరి 26ను మన యొక్క రిపబ్లిక్ డేగా ప్రకటించేశారు. ఇక అప్పటి నుండి మన రాజ్యాంగం జనవరి 26న అమలులోకి రావడంతో 1950 నుంచి ఇప్పటి వరకు ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మెయిన్గా గణతంత్ర దినోత్సవం రోజు రాష్ట్రపతి జెండాని ఎగురవేస్తారు. స్వాతంత్ర దినోత్సవం రోజు మాత్రం ప్రధానమంత్రి గారే జెండాని ఎగురవేస్తారు. మెయిన్గా ఈ రెండింటికి తేడా ఇదే. మెయిన్గా ఒక్క మాటలో చెప్పాలంటే ఆగస్టు 15 అనేది బ్రిటిష్ వాళ్ళ నుంచి మనం స్వేచ్ఛ స్వాతంత్రాలు పొందిన రోజు. ఇక జనవరి 26 అనేది ఆ స్వేచ్ఛ స్వాతంత్రాలు అమలులోకి వచ్చిన రోజుగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా జనవరి 26 అనేది ప్రజలకే సార్వభౌమాధికారం కల్పించిన రోజు. వాళ్లకు ఇష్టమైనటువంటి నాయకులను ఓటు హక్కు ద్వారా నిర్ణయించుకునే అవకాశం ప్రజలకు కల్పించారు. ఒక విధంగా భారత్ను పరిపాలించేది ప్రజలే అన్నటువంటి ఒక విధమైన ప్రస్తావనతో ఈ జనవరి 26ను మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.